నమస్తే, నేను మీ జర్నలిస్ట్ కేఆర్ని. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గురించి ఒక వార్త ఆసక్తికరంగా మారింది. ఆయన మెదక్ లోక్సభ బరిలో ఉండనున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. పార్టీ ప్రస్తుతం ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నదని ఆయన కూతురే కవిత, కల్వకుంట్ల కవిత గారు ఈడీ విచారణ ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా పార్టీలోని నేతలు, క్యాడర్ ఇతర పార్టీల వైపు మల్లుతున్నారు. పార్టీ నేతల్లో ఆత్మస్థైర్యం దెబ్బతిన్నదని ఆయన అనుకుంటూ మరోమారు పార్టీని గట్టెక్కించాలని ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా ప్రచారం అయితే జరుగుతుంది. ఇందుకు మెదక్ పార్లమెంట్ బరిలో ఆయన ఉండాలని అనుకుంటున్నట్లుగా కొందరు అంతరంగికులు, ఆయన అంతరంగికులు బయట అంటున్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. మెదక్ని ఆయన తన మా అస్త్రంగా మలుచుకొని మరోసారి రాష్ట్రంలో, దేశంలో తన పట్టుని నిరూపించుకోవాలని, ఇందుకు లోక్సభ బరిలో తనే స్వయంగా ఉండాలనుకుంటున్నట్లుగా కొన్ని ఆసక్తికర వార్తలైతే వస్తున్నాయి. మెదక్లో టీఆర్ఎస్ పార్టీకి గట్టి పట్టుంది. మెదక్ లోక్సభ పరిధిలో ఏడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో సిద్దిపేట, నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరువు, దుబ్బాక, గజ్వేల్, మెదక్. ఈ శాసనసభ నియోజకవర్గాల్లో గడిచిన ఎన్నికల్లో సిద్దిపేట, నర్సాపూర్, సంగారెడ్డి, పటాన్చెరు, దుబ్బాక, గజ్వేల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపొందింది. ఒక మెదక్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అంటే ఏ ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆరు బీఆర్ఎస్ ఖాతాలో ఉన్నాయి. ఇలాంటి సురక్షిత నియోజకవర్గాన్ని ఎంచుకొని మరోమారు రా తన తన విజయం ద్వారా పార్టీకి పునరుజ్జీవనాన్ని తేవాలని కేసీఆర్ అనుకుంటున్నట్లుగా మనకైతే వార్తలు అందుతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో క్యాడర్తో పాటు నేతలు ఆత్మస్థైర్యాన్ని కోల్పోయారు. గడిచిన ఎన్నికల్లో ఓటమి అనంతరం ఆ పార్టీలో నైరాశ్యం నెలకొన్నది. ఇలాంటి పరిస్థితుల్లో మరోమారు పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా పార్టీకి పార్టీలో ఉత్సాహం నింపాలనుకుంటే దానికి ఏకైక మార్గం ఎన్నికలే అని కేసీఆర్ భావిస్తున్నట్లుగా అనుకోవచ్చు. గతంలో ఎన్నోసార్లు కేసీఆర్ గారు ఈ ఉప ఎన్నికలు, ఎన్నికలు అనే ఆయుధాన్ని వాడి తను తెలంగాణ ఉద్యమాన్ని జీవంగా నింపి అలానే ఉంచి ఆయన తెలంగాణ కొట్లాటలో విజయాన్ని సాధించగలిగారు, అధికారాన్ని అందుకోగలిగారు. అలాంటి అవసరమే ఇప్పుడు ఏర్పడిందని ఎందుకంటే పార్టీ గడ్డు పరిస్థితిలో ఉన్నదని, అధికార పార్టీ కేసులు వేధింపులతోని తమ పార్టీ క్యాడర్ని, నేతల్ని ఇబ్బంది పెడుతుందని, ఇలాంటి పరిస్థితుల్లో వై ఓవైపు బీజేపీ రాష్ట్రంలో కాచుకొని కూర్చుందని, ఇలాంటి కాంగ్రెస్ బీజేపీల మధ్య బీఆర్ఎస్ మనుగడ సాధించాలంటే తనే నేరుగా ఎన్నికల గోదాలోకి దిగాలని కేసీఆర్ గారు అనుకుంటున్నట్లుగా ఆయన అంతరంగం తెలిసిన కొంతమంది అంటున్నారు. ఇందుకు తగ్గట్టుగా ఆయన వ్యూహాలు పన్నుతున్నారని, అందుకే మెదక్ లోక్సభ అభ్యర్థిని ఇప్పటివరకు అధికారికంగా ప్రకటించలేదని అంటున్నారు. అయితే మెదక్లో ఇప్పటివరకు అయితే బీజేపీ నుంచి తన అభ్యర్థిగా రఘునందన్ రావు గారి పేరును ప్రకటించింది. కాంగ్రెస్ నుంచి ఇంకా అభ్యర్థిని ప్రకటించలేదు. అయితే పటాన్ చెరువుకు చెందిన నీలం మధు ముదిరాజుని ఆయన కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థిగా ఖరారు చేసినట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే బీఆర్ఎస్ కూడా కేసీఆర్ ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారిని ఇక్కడ నుంచి లోక్సభలో లోక్సభ అభ్యర్థిగా బీఆర్ఎస్ నుంచి ప్రకటించనున్నట్లుగా వార్తలైతే వస్తున్నాయి. ఆయన కేసీఆర్ కేసీఆర్ గారు వంటేరు ప్రతాప్ రెడ్డి గారికి ఈ ఈ విధంగా సంకేతాలు ఇచ్చినట్లు కూడా ఒక పదిహేను రోజుల క్రితం అయితే సమాచారం ఉన్నది. కానీ అధికారికంగా ఇంతవరకు ప్రతాప్ రెడ్డి గారి పేరైతే ప్రకటించలేదు. దీని వెనక కేసీఆర్ ఇదే వ్యూహాన్ని ఎంచుకొని ఉన్నారని అంటున్నారు. ఒక్కసారి కేసీఆర్ లోక్సభ బరిలో దిగితే దాని ప్రభావం రాష్ట్రం మొత్తం ఉంటుందని, మళ్ళీ క్యాడర్లో ఉత్సాహం నెలకొంటుందని, నేతలు మళ్ళీ ఆత్మస్థైర్యాన్ని నింపుకొని ఉత్సాహంగా పనిచేస్తారని, పార్టీ మనుగడ సాధిస్తుందని కేసీఆర్ అనుకుంటున్నారని వార్తలు వచ్చిన దాంట్లో నిజానిజ సంగతి ఎలా ఉన్నా ఈ వార్త చూసి కే బీఆర్ఎస్ శ్రేణులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి. మరి చూడాలి, బీఆర్ఎస్ శ్రేణుల ఆనందాన్ని కేసీఆర్ నిజం చేస్తారా లేదా అని త్వరలో తేలిపోతుంది.